ఐదేళ్ల బాలికపై అత్యాచార యత్నం, రాజకీయ నాయకుల నిర్లక్ష్యం. నమస్తే స్నేహితులారా, మీరు చూస్తున్నది YouTube press Telugu channel. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ఒక దారుణమైన ఘటన గురించి, ఒక ఐదేళ్ల చిన్నారిపై లైంగిక దాడి యత్నం గురించి. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లా టీపీ నగర్లో జరిగింది. కానీ ఈ ఘటన వెనుక ఉన్న అసలు సమస్య ఏమిటి? ఇలాంటి రాక్షసులకు ధైర్యం ఇస్తున్నది ఎవరు? రాజకీయ నాయకులు, వారి రక్షణ, పోలీసు వ్యవస్థపై ఒత్తిడి, ఇవన్నీ ఈ నేరాలను పెంచుతున్నాయి. ఈ వీడియోలో ఈ నిజాన్ని బహిర్గతం చేస్తాం. రండి, లోతుగా పరిశీలిద్దాం. మీరట్ జిల్లా టీపీ నగర్లో ఒక ఐదేళ్ల బాలిక తన తాతగారి ఇంటికి వచ్చినప్పుడు ముషబ్బీర్ ఖాన్ అనే నిందితుడు ఆమెను కిడ్నాప్ చేశాడు. స్కూటర్పై ఆ చిన్నారిని నిర్మాణంలో ఉన్న ఒక భవనానికి తీసుకువెళ్లి ఆమెపై అత్యాచారానికి యత్నించాడు. అదృష్టవశాత్తు ఆ బాలిక కుటుంబ సభ్యులు సకాలంలో అక్కడికి చేరుకుని నిందితుడిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. ఆ తర్వాత అతడిని పోలీసులకు అప్పగించారు. కానీ ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే, ఇలాంటి రాక్షసులకు ఈ ధైర్యం ఎక్కడి నుండి వస్తుంది? స్నేహితులారా, ఈ ఘటన కేవలం ఒక వ్యక్తి గురించి కాదు. ఇది మన సమాజంలో, మన వ్యవస్థలో ఉన్న లోపాల గురించి. ఈ ముషబ్బీర్ ఖాన్ లాంటి వాళ్లకు ధైర్యం ఇస్తున్నది ఎవరు? మన రాజకీయ నాయకులే. నాకు ఫలానా వాడు తెలుసు అనే ధోరణితో ఈ నేరస్తులు రెచ్చిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు రాజకీయ ఒత్తిడితో పోలీసులపై ఒత్తిడి తెచ్చి వాళ్లను విడిపించే పరిస్థితులు ఉన్నాయి. ఇది సత్యం. ఈ రాజకీయ రక్షణ, పోలీసు వ్యవస్థలోని నిర్లక్ష్యం, కోర్టుల్లో ఆలస్యమయ్యే న్యాయం, ఇవన్నీ కలిసి ఇలాంటి నేరాలను పెంచుతున్నాయి. NCRB డేటా ప్రకారం రెండు వేల ఇరవై రెండులో భారతదేశంలో ముప్పై ఒక్క వేల కంటే ఎక్కువ అత్యాచార కేసులు నమోదయ్యాయి. ఇందులో ఎక్కువ శాతం పద్దెనిమిదేళ్ల లోపు బాలికలే. ప్రతిరోజు సగటున ఎనభై కంటే ఎక్కువ అత్యాచార కేసులు. ఈ గణాంకాలు చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది. కానీ ఈ నేరాలను అరికట్టడానికి ప్రభుత్వం ఏం చేస్తుంది? రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో మహిళా సురక్ష గురించి పెద్ద పెద్ద హామీలు ఇస్తారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఏమీ కనిపించదు. ఎందుకంటే ఈ నేరస్తులకు రాజకీయ రక్షణ ఉంది, పోలీసు వ్యవస్థపై ఒత్తిడి ఉంది, కేసులు కోర్టుల్లో సంవత్సరాల తరబడి నడుస్తాయి, న్యాయం ఆలస్యమవుతుంది. ఈ ఘటనలో నిందితుడు ముషబ్బీర్ ఖాన్ను కుటుంబ సభ్యులు పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. కానీ ఇక్కడ అసలు సమస్య ఏమిటంటే, ఈ రాక్షసులు ఎందుకు భయపడడం లేదు? ఎందుకంటే వాళ్ళకు తెలుసు రాజకీయ నాయకుల రక్షణ ఉందని, పోలీసులపై ఒత్తిడి తెచ్చి తప్పించుకోవచ్చని. ఈ రాజకీయ రక్షణ వల్లే ఇలాంటి నేరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. మన బాలికలు, మహిళలు సురక్షితంగా లేరు. ఒక ఐదేళ్ల చిన్నారి కూడా సురక్షితంగా లేని సమాజంలో మనం జీవిస్తున్నాం. ఇది సిగ్గుచేటు. ఈ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు? మన రాజకీయ నాయకులు, ప్రభుత్వ వ్యవస్థ. మీరట్లో స్థానిక ప్రజలు ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారు అడుగుతున్న ప్రశ్న ఒకటే, మా పిల్లలు సురక్షితంగా లేకపోతే మేము ఎవరిని నమ్మాలి? రాజకీయ నాయకులు తమ అధికారం కోసం, ఓట్ల కోసం ఈ నేరస్తులను రక్షిస్తున్నారు. పోలీసు వ్యవస్థను ఒత్తిడి చేసి న్యాయం ఆలస్యం చేస్తున్నారు. ఈ రాజకీయ రక్షణ వల్లే ఈ రాక్షసులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి.
సీసీటీవీ కెమెరాలు, స్ట్రీట్ లైట్లు, పోలీసు పెట్రోలింగ్ మరియు కఠిన శిక్షలు అమలు చేయాలి. స్నేహితులారా, ఇలాంటి ఘటనలు మన సమాజంలోని లోపాలను, రాజకీయ నాయకుల నిర్లక్ష్యాన్ని, వారి రక్షణలో నడిచే ఈ నేరస్తుల ధైర్యాన్ని బహిర్గతం చేస్తున్నాయి. మనం గొంతు విప్పాలి, రాజకీయ నాయకులను ప్రశ్నించాలి, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. వీడియోను షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. మన బాలికలు, మహిళల సురక్ష కోసం అవగాహన పెంచాలి. ఈ రాక్షసులకు కఠిన శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారా? కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని నిజమైన ధైర్యమైన వార్తల కోసం YouTube press Telugu ఛానల్ను ఫాలో అవ్వండి. నీతి గెలవాలి, న్యాయం జరగాలి. జై హింద్.